చాలా బాబాడు చాలా బాగుంది ఆ వెరీ గుడ్ 퍼ఫార్మెన్స్ హా గో అప్ లాన్ కి హ్యాండేยกొర్దు చెప్తున్నా యా అడికి హ్యాండ్ ఉంటే కద రయ్యడానికి రాత్రి నిమిది విరుపక్ష జయిస్తా సో ఫన్నీ యార్ డిజే వైబ్ ఎవరీబడీ పుట్ యు హ్యాండ్స్ అప్ యె లెట్ మీ సీ దోస్ హ్యాండ్స్ అప్ బి దిస్ పుట్ యు హ్యాండ్స్ అప్ ఏ అబనే హ్యాండ్స్ అప్ హ్యాండ్స్ అప్ డిజే వా పోలీస్ వానో ఫాడ ప్లెజర్ ఆ హ్ ఏంటది కడుక్కునే తింటా తింటావు ఎడన్ చేత్తో తింటావా ఇదేనా మన సంస్కారం కరెక్టే సంస్కారం ఇంపార్టెంట్ రా